నీ పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు దేవా. ప్రభువా, ఇప్పటి వరకు పాటలతో నిన్ను స్తుతించున్నాం, ఆరాధన క్రమంలో నిన్ను స్తుతించున్నాం, వందనములు తెలుపుతా ఉన్నాను దేవా. కొద్ది నిమిషాలు తండ్రి అల్పుడను అబాటుని నిలబడుచుండగా నీ ఆత్మ చేత నన్ను నింపండి తండ్రి. కొన్ని సంవత్సరాల తరువాత మరొకసారి సంఘముతో ఇటు రీతిగా తండ్రి ఆత్మీయ మాటలు పంచుకోవడానికి, తండ్రి సాక్షిరూపిగా నీ మధ్య నిలబడడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుని నీ నోటి బోరగా నన్ను వాడుకుని ప్రతి మాట ప్రతి వ్యక్తికి తండ్రి ప్రభు నైనా ఇదిగో తండ్రి దీవెనకరంగా ఉండడానికి మీ కృప చూపిస్తారని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ రోజు ఈ విధంగా దేవాతి దేవుని ఇలా స్తుతిస్తున్నామంటే అది ఆయన ఇచ్చిన కృపే కనుక మొట్టమొదటిగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మరి సంఘాన్ని నడుపుతున్న సర్వ సేవకులు మన మధ్య లేనప్పుడు కూడా వారికి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు సిఆర్ గారికి, అదేవిధంగా సంఘ పెద్దలకు మరి క్యాషియర్ గారికి వారికి కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. మరి ప్రాముఖ్యంగా కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
వందనాలు. అందరూ బాగున్నారా?
బాగున్నామండి.
చాలా రోజుల తర్వాత నా జీవితంలో ఆ, మరలా ఒక సంతోషకరమైన ఈ నూతన సంవత్సరంలో మరొక సంతోషకరమైన దినాన్ని దేవుడు అనుగ్రహించినందుకు నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అదేవిధంగా దేవుడు నా పట్ల చేసిన అద్భుత కార్యమును బట్టి ఆ, దేవుడు అనుగ్రహించిన గర్భఫలముల విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, సంఘంలో సాక్షిగా నిలవబడాలి అనే ఒక ఉద్దేశంతో మీ మధ్యకు నేను రావడం జరిగింది. ఆ ఉద్దేశంలో మరి సంఘ పెద్దలను మరి నేను రిక్వెస్ట్ చేసి అడిగినప్పుడు వారు కూడా చక్కగా సానుకూలంగా స్పందించి మంచిదండి మీరు రావడం అని చెప్పడం, మరి ఈరోజు ఇంత అవకాశాన్ని కూడా వారు అనుగ్రహించినందుకు మరొకసారి వారికి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సో దేవుని యొక్క వాక్యముతో పాటు నా సాక్ష్యాన్ని కూడా పంచుకుంటాను. నా వాయిస్ అర్థమవుతుందండి?
అమ్మో.
ఎందుకంటే గడతడుపు లేకుండా మనుషులు అట్లా తిరగడం నాకు కూడా కొంచెం బాగాలేదు, జలుబు చేస్తుంది, అందుకే వాయిస్ అర్థమవుతుందో లేదనేది క్లారిటీ కోసం. సో వాక్యంలోనికి వెళ్దాం. దానికి ముందు చిన్న సాక్ష్యాన్ని పంచుకుంటాను. దేవుని యొక్క మహాకృపను బట్టి నా పరిచర్య ప్రారంభం నుంచి దేవుడు ఇప్పటి వరకు, స్టిల్ ఇప్పటి వరకు కూడా ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ నా జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ నన్ను ముందుకు నడిపించిన దేవాది దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము.
ఉమ్, ఉమ్.
నా జీవితంలోనైనా మన జీవితంలో మన మనందరి జీవితాల్లో కూడా ఎప్పుడు కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే కనుక ఎన్నో మేలులు మన మధ్యన చేస్తున్నాడు.
చేస్తాడు.
సో ఆ విషయాన్ని బట్టి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక నేను రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇంచుమించు రెండు సంవత్సరాలు ఇక్కడ సుదీర్ఘమైన పరిచర్యను దేవుడు చేయడానికి అవకాశాన్ని అనుగ్రహించారు. సాధారణమైన స్థితిలో పరిచర్య నేనైతే చేయలేదు. దేవుని యొక్క పిలుపుతో బట్టి, దేవుని యొక్క సంకల్పంలో దేవుడు నన్ను ఏర్పరచుకుని నన్ను పిలిచినప్పుడు సమస్తమును నేను విడిచిపెట్టి దేవుని కొరకు ప్రయాసపడినప్పుడు ఆయన సన్నిధిలో దేవుని యొక్క వాక్యము చేత అనేకుల యొక్క హృదయాలను దేవుడు తెరిచాడు. ఇదే సంఘంలో ప్రియ దేవుని బిడ్డలారా, మునుపెన్నడూ లేని స్థితిలో అల్పుడనైన నన్ను నిలబెట్టుకుని ఉపవాస కూడికలే కానీ ఉజ్జీవ మహాసభలే కానీ ప్రత్యేకమైన రీతిలో సంఘంలో పదకొండు సంఘాల్లో ఆశ్చర్యపడిపోయే కార్యాలు అందరూ చెప్పుకునే రీతిలో మన సీతనపల్లి సంఘంలో అద్భుతమైన పరిచర్యను దేవుడు జరిగించాడు. ప్రియమైన దేవుని వారు, ఇప్పటికి కూడా చాలాసార్లు నేను వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అడుగుతుంటారు, అయ్యగారు ఎలా ఉంది మీ సంఘం అని అడుగుతుంటారు. అప్పుడు కూడా నేను చెప్తున్నాను బాగుంది అని చెప్పడం జరిగింది. ఎప్పుడు సభలు పెడతారు అనే విషయాలు, ఆ, మమ్మల్ని ఎప్పుడు పిలుస్తారు అనే విషయాలు, ఇవన్నీ కూడా వారు అంటున్నప్పుడు నిజంగా దేవుడు అల్పుడనైన నన్ను ఇంతగా హెచ్చించాడా, దేవుడు ఇంతగా వాడుకున్నాడనే ఒక సంతోషాన్ని దేవుడు నాకు మిగిల్చాడు. ప్రియమైన దేవుని వారు, అందును బట్టి కూడా నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూనే నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. సో రెండు సంవత్సరాలైన తరువాత ఇక్కడ నేను ముగించడం మీ అందరికీ కూడా తెలుసు. ఎలా వచ్చానో ఎవరికి తెలీదు, ఎలా వెళ్ళిపోవాలో కూడా ఎవరికి తెలియదు. దేవుడు నిర్ణయించిన సమయానికి వరకు ఆయన నన్ను వాడుకున్నాడు. తరువాత మరొక స్థితిలో నన్ను నిలబెట్టడానికి దేవుడు నాకు అవకాశాన్ని అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవునికి నేను ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. ఇటువంటి పరిచర్యలో దేవుడు నా జీవితంలో కొదువేమైనా ఉందంటే ఏంటంటే గనక గర్భఫలం. ఈ గర్భఫలం విషయంలో ఇక్కడ పరిచర్య చేస్తున్నప్పుడే కానీ నాకు ఎటువంటి బాధ అనిపించలేదు. ఎందుకంటే ఆ విధంగా నన్ను ఎవరు కూడా చూడలేదు. అన్ని విషయాల్లో ముద్దు పెట్టారు, అన్ని విషయాల్లో నాకు మంచి గౌరవాన్ని ఇచ్చారు. అవన్నీ కూడా నాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి, ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. సమస్యలు వస్తుంటాయి, అభ్యంతరాలు వస్తుంటాయి, అవి మానక తప్పవు. వాటిని కలిగించే వారికి శ్రమ అని దేవుడు చెలిపెట్టారు. సో వాటిని మనం పట్టించుకుంటే కనుక ముందుకు కొనసాగనే పరిస్థితులు ఉండేవి కాదు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే, మేము ఒకటే ప్రార్థన చేసుకునే వాళ్ళం, ప్రభువా మా జీవితంలో అన్నీ చేసావు, అన్ని కార్యాలు చేసావు, గర్భఫలం విషయంలో నేను గోజాడుతున్నాం తండ్రి అని అబ్రహాము శారాలు ఏ విధంగా అయితే గోజాడారో ఆ రీతిగానే నిరీక్షణ కలిగిన వారిగా ఎన్నో మార్లు ప్రార్థన చేస్తాం ప్రియమైన దేవుని వాళ్ళ. ఆ ప్రార్థనకు తోడు నా సంఘ ప్రార్థనలు కూడా తోడవడంతో దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. సో నేను ఇప్పుడు ఎక్కడ నిలబడినా, నేను ఇప్పుడు కాకినాడ ప్రాంతంలో బైబిల్ థియలాజికల్ సెమినరీలో నేను పాస్టర్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు కూడా ఆయా సంఘాల్లోనికి వాక్యాన్ని చెప్పు అని నన్ను పంపిస్తూ ఉంటారు. అక్కడ కూడా గొప్ప సాక్ష్యాన్ని పంచుకుంటాను మన సంఘం విషయంలో. ప్రియమైన దేవుని వాళ్ళారా, మనందరికీ కూడా తెలుసు, అద్భుతమైన పాటలను రచిస్తూ మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు చూసుకుంటే కనుక మాసిలామణి గారు అద్భుతమైన పాటలు రచించిన దైవ సేవకులు. అదేవిధంగా సెమినరీ ఈరోజు మరి ఇలాగా బైబిల్ ట్రైనింగ్ అవుతున్నామంటే కనుక అలనాడు కెనడియన్స్ మరి భారతదేశానికి వచ్చి వారు స్థాపించిన ఈ యొక్క విద్యా కళాశాలలు ఏవైతే ఉన్నాయో, బైబిల్ తరగతులు ఏవైతే ఉన్నాయో, వేదాంత విద్యా సంస్థలు వారు నెలకొల్పినప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళారా, జాన్ మెక్లరన్ గారు కానీ, ఏవి టెంప్లే గారు కానీ, ఇంకా జ్ఞాపకం చేసుకుంటే కనుక థామస్ గాబ్రియేల్ గారు కానీ, వీరందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఒక రివైవల్ వారు తీసుకొచ్చారు. ఎంతో ఉజ్జీవాన్ని అక్కడ తీసుకొచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. వారు స్థాపించిన సంఘంలో, వారు స్థాపించిన యొక్క కాలేజీలో అల్పుడనే నన్ను నిలబెట్టుకుని అక్కడ ట్రైనింగ్ అవడం, వారు పంచుకున్న వేదికల్లో నేను అక్కడ నిలబడి ప్రసంగం చేయడం అనేది నిజంగా నా జీవితంలో మరుపురానిది. ప్రియమైన దేవుని వాళ్ళ, నేను అక్కడ నిలబడి ప్రసంగం చేశానంటే మొదట మీకు ఏ వాక్యాలు అయితే చెప్పానో వాటిని బట్టి నేను ఎక్కువగా నన్ను నేను పరీక్షించుకునేవాడిని, పరీక్షించుకుని వాక్యాన్ని చెప్పేవాడిని. ప్రియమైన దేవుని దేవుని వాళ్ళారా, దేవుడు నాతో మాట్లాడేవాడు. అదే మాటలను సంఘంలో కూడా మాట్లాడడం జరిగింది. ఆ రీతిగా ఇదొక ఈ సంఘం, సీతనపల్లి సంఘం నాకు ఒక మంచి ప్లాట్ఫామ్గా దేవుడు నాకు అనుగ్రహించిన మంచి స్థలంగా నేను భావిస్తూ ఉంటాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, అట్టి రీతిలో ప్రార్థన చేసినప్పుడు మరి ఇక్కడ ముగించుకున్న తర్వాత ఆ, మరి హై స్టడీస్కి వెళ్ళాలని ఆశపడినప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు చక్కని అవకాశం నాకు అనుగ్రహించారు. అప్పుడు ఈ పాస్టర్ గారు బీదల నెహెమ్యా కుమార్ గారు ఉన్నప్పుడు వారికి ఈ విషయాన్ని చెప్పినప్పుడు వారు కూడా సహాయం చేసి మీరు వెళ్తారంటే కనుక నేను మాట్లాడతానన్నారు. మాట్లాడిన తర్వాత మరలా అడ్మిషన్స్ అక్కడ అయిపోయినాయి. అప్పటికే ఆ, కాలేజ్ ఒక వన్ మంత్ గడిచిపోయింది, క్లాసులు కూడా జరిగిపోయినాయి. అయినప్పటికి కూడా దేవుడు ఆ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. అక్కడికి వెళ్ళి తరబీదు పొందడానికి కృప చూపించాడు. ఇటువంటి సమయంలోనే ఎప్పుడైతే మేము అక్కడికి వెళ్ళామో, ప్రార్థన పూర్వకంగా దేవుడు అనుగ్రహించిన, అమ్మ పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు, ఎన్నో మార్లు చెప్పా, మీ పిల్లలు వాక్యం చెప్పేటప్పుడు మీ దగ్గర లేకపోతే గనక పెద్ద అయినప్పుడు కూడా అలాగే తిరుగుతారమ్మ.
ఎందుకంటే వాళ్ళు వినరు కనుక. ఎందుకు వాళ్ళు మందిరాన్ని తీసుకొచ్చి ఆడుకోవడానిక? అదైతే ఇంటికాడ పడేస్తే వాళ్ళే ఇంటికాడ ఆడుకుంటారు కదా. పని జాగ్రత్త గమనించండి, తప్పుగా భావించొద్దు. మీ యొక్క శ్రేయస్సు గురించే ఈ విషయాలు చెప్తున్నాను. ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వెళ్ళామో ఒక వన్ మంత్ తరువాత, ఒక వన్ మంత్ తరువాత అమ్మగారు కన్సీవ్ అవ్వడం జరిగింది. ఈ విధంగా ఉందని నాకు చెప్పినప్పుడు మేము డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె టెస్ట్ చేసి ఒక మాట చెప్పింది. ఏంటంటే కనుక, మీరు ఊహించుకున్నట్లుగా ఏమీ లేదు, అక్కడ బేబీ అంటూ ఏమీ ఫామ్ అవ్వలేదండి, అసలు ఏం కనపడతలేదు అసలు. ఒకవేళ పీరియడ్స్ ఆగినాయేమో అంతేగాని ఒక ఫైవ్ డేస్, ఒక సిక్స్, ఒక వన్ వీక్ లోపు మీరే నా దగ్గరికి వచ్చేస్తారు, లేదా వన్ లోపే మీకు తెలిసిపోతుంది. వచ్చినట్లయితే కనుక మరలా మీకు నేను ట్యాబ్లెట్స్ ఇస్తాను, అప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి అని విషయం చెప్పినప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళారా, అదే విషయాన్ని, ఆ మాటను గుండెలో భారంగా మాకైతే దిగబడింది. ఆ భారంతోనే ఆవిడ ఏడుస్తున్నారు, అమ్మగారు ఏడుస్తున్నారు. నేనైతే కనుక నిజం చెప్తున్నా, ఏడవలేదు, కానీ కొంత అయితే బాధ నాలో ఉంది. ప్రభువా, నువ్వు చూపించావు సూచన, నువ్వు ఇస్తావు అనే నమ్మకం నాకుంది అనే విషయంతో నా భార్యకు కూడా ఈ విషయం చెప్పా, ఏడవద్దు, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, ప్రార్థన చేసుకుందాం అనే విషయం చెప్పినప్పుడు అలాగే ఆమె ఏడ్చుకుంటూ వచ్చింది. ఇంటి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత, కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడే మోకరించి ప్రార్థన చేసాం. దేవా, నీ ఆల్రెడీ ఒకసారి సూచన మాకు చూపించావు, కానీ మిస్ క్యారీ అయింది, మరొకసారి నీకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, సహాయమును దయచేయమన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏ నోటితో అయితే ఆమె అవలేదు అని విషయం చెప్పిందో, నమ్మకం లేదని చెప్పిందో, అదే నోటితో ప్రియమైన దేవుని వాళ్ళారా ఈమె గర్భము దాల్చింది. అండ్ థర్డ్ మంత్ అనే విషయం కూడా చెప్పడము జరిగింది. సో ఆ విషయం చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. ఆవిడ కూడా ఒక మాట అంది, ఆవిడ కూడా క్రైస్తవురాలే, ప్రార్థన చేసుకోండి, దేవుడే కార్యం చేస్తారు, మీరు సేవ చేస్తున్నారు అంటున్నారు కనుక ఏమి ఇబ్బంది ఉండదు, ప్రార్థన చేసుకోండి, అద్భుత కార్యం దేవుడే చేస్తాడు అన్నది. ఆ రీతిగానే ఆమె నోటంటేనే దేవుడు అద్భుతమైన మాటను తెలియపరిచాడు. ఆ రీతిగా అక్కడికి వెళ్ళిన మొదలుకొని అప్పటి నుంచి కూడా తొమ్మిది నెలలు కూడా దేవుడు ఎంతో సంరక్షణను దేవుడు అనుగ్రహించాడు. ఆ రీతిగానే డెలివరీ విషయంలో కూడా ఎంతో ప్రాబ్లం అయింది. ఉమ్ము నీరు అధికంగా ఉన్నది, అధికంగా ఉంది. ఇంకా ఒక్క గంటలు అంటే గంటల వ్యవధిలో హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోతే కనుక బేబీ పోతుంది అంటే హార్ట్ బీట్ ఎక్కువైపోతుంది, హార్ట్ ఆగిపోతుంది అనే విషయం ఆ డాక్టర్లు గ్రహించినప్పుడు అప్పటికప్పుడే వారు స్పీడ్ స్పీడ్గా వెళ్ళారు. చెకప్ కని వెళ్తే అప్పుడే ఆపరేషన్ చేసి బేబీ బేబీ బాయ్ని తీయడం జరిగింది. ఈరోజు దేవుడు చక్కని కుమారుని నాకు అనుగ్రహించాడు. ఆ కుమారుని చూపించడానికే, దేవుడు చేసిన కార్యాన్ని మీ మధ్యన పంచుకోవడానికే ఈ మధ్యకు నేను రావడం జరిగింది. ప్రియమైన దేవుని వల్ల మీ ఆదరణ, మీ ప్రార్థనల వల్ల దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. దేవునికి నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు నా వేదాంత విద్యను కూడా నేను కొనసాగించడానికి దేవుడు చక్కని అవకాశాన్ని అనుగ్రహించి ఉన్నారు. చాలాసార్లు అనిపిస్తుంటది మందిరం విషయంలో, ఆ సీతనపల్లి సంఘం అంటే ఆ ఎనలేని ప్రేమ నాకుంటుంది. ప్రియమైన దేవుని వల్ల ఎప్పుడు కూడా మేము మాట్లాడుకుంటాం, ఎప్పుడు కూడా ఇవి సంఘముల గురించి ప్రార్థన చేస్తాం. ఆత్మీయ బిడ్డలు రక్షణలోకి వెళ్ళాలి, అనేక మంది రక్షింపబడాలనే ఒక ఉద్దేశంతో ఎప్పుడు కూడా మీ యొక్క క్షేమముల కొరకు నిరంతరము కూడా నా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఉంటున్నాం.
తొక్కడిపోతావు ఇందులో.
అదేవిధంగా మీ అనుదిన ప్రార్థనలో కూడా ఈ అల్పుడనైన దాసుడైన నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. అపోస్తుడైన పౌలంతట వాడే ఏం చేయమంటాడో తెలుసా? మీరు మా కొరకు ప్రార్థన చేయుడి అనే మాటను అడుగుతున్నాడు.
చేయండి.
ఒక సేవకుడిగా నేను కూడా మీ మధ్యన అడుగుతున్నాను, నా కొరకు ఇచ్చిన కుమారుడి విషయంలో వారిని కూడా దేవునికి సమర్పించుకున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరలా నాకు ఇచ్చిన జ్యేష్ఠ కుమారుడైన రియా జెర్మియా క్రేగ్ అని పేరు పెట్టడం జరిగింది నా కుమారుడికి. జెర్మియా క్రేగ్, క్రేగ్ అనగా క్రేగ్ దొరలు, మన మిషనరీస్ దొరలు మాట. అక్కడ బాబు పుట్టాడు కనుక వారికి గుర్తుగా అదే విధంగా మరి ఉండాలన్న ఉద్దేశంతో జెర్మియా క్రేగ్ అనే పేరును పెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు దేవుడు నా జీవితంలో చేసిన అద్భుత కార్యములను బట్టి మీ మధ్యన సాక్షిగా నిలవబడాలన్న ఉద్దేశం మీ సన్ మీ మధ్యకు వచ్చి ఉన్నాను. సో దేవుని యొక్క సాక్ష్యాన్ని పంచుకున్నాను. సాక్ష్యంతో పాటు కూడా వాక్యాన్ని కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని వల్ల ఒక విషయాన్ని చెప్పి వాక్యంలోనికి వెళ్తాను. ఒక చోట ఒక స్తంభముగా, స్తంభము లాంటిది ఒకటి ఆ స్థాపించడం జరిగింది. ప్రియమైన దేవుని వల్ల ఆ స్తంభమును ఎక్కడానికి అనేకమైన కప్పలు ఏం చేస్తున్నాయో తెలుసా? ప్రయత్నం చేస్తున్నాయి. నా మాట అర్థం చేసుకోండి. ఆ కప్పలు ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వాటికి చాలా ఆ ఏంటంటే గనక వినకూడని మాటలు వింటున్నాయి. అంటే ఆ ప్రయత్నిస్తున్నప్పుడు ఆ ప్రయత్నాన్ని అడ్డుకునే ఆలోచనలు అనేకమైనవి కలుగుతున్నాయి. ప్రియమైన దేవుని వల్ల అటువంటి విషయంలో కొంత దూరం ఎక్కుతున్నాయి కానీ పడిపోతున్నాయి.
ఎందుకంటే కనుక వాటిని హేళన చేస్తూ మాట్లాడుతున్న పరిస్థితులు బట్టి ఏం చేస్తున్నాయంటే అవి ముందుకు వెళ్ళలేక కొంత దూరం ఎక్కుతున్నాయి కానీ పడిపోతున్నాయి ప్రియమైన దేవుని వల్ల. కానీ ఒక కప్ప మాత్రం ఏమవుతుందంటే కనుక ఎక్కేస్తుందంట. ఎన్నో మాటలు పడుతున్నాయి, ఏయో చేస్తున్నాయి, ఏదో ఆ, విచిత్రమైన అరుపులు వినపడుతున్నా ఏటిని పట్టించుకోకుండా ఈ కప్ప ఏం చేస్తుంది తెలుసా? వాటిని వైపు చూడకుండా పైకి ఎక్కేసి కూర్చుందంట. ఏంటి అన్ని కప్పలు కింద పడిపోయినాయి, వెనక్కి వెళ్ళిపోయినాయి, ఏంటిది, ఎలా ఎక్కింది అసలు, ఇన్ని మాటలు అంటున్నా, ఇన్ని విధాలుగా ఆ దాన్ని డిస్టర్బ్ చేస్తున్నా అని అక్కడున్న కప్పలు అనుకుంటున్నప్పుడు ఆ కప్పకి ఏంటంటే కనుక ప్రియమైన దేవుని వల్ల వినికిడి శక్తి లేదంట.
వాడే వస్తాడు అనుకుంటా. వాడికి అలవాటు.
ఏం లేదంట? కప్పకు వినికిడి శక్తి లేదంట. సో ఆత్మీయ జీవితంలో కూడా మనం ఎదుగుతున్నప్పుడు అనేకమైన మురుగుళ్ళు మనకు వినిపిస్తుంటాయి, నిరాశపరిచే మాటలు మనకు వినిపిస్తుంటాయి. అవి మన చెవులు పెట్టుకున్నాం అనుకోండి, కప్పలన్నీ డ్రాప్ అయిపోయినాయి చూసారా, అలాగే మన బ్రతుకు కూడా డ్రాప్ అయిపోయింది. ఎందుకు పనికి రాకోకుండా పోతాం ప్రియమైన దేవుని వారు. జాగ్రత్తగా గమనించండి. ఈ వినికిడి లేని కప్ప ఏమైపోయిందంట? పైకెక్కేసి కూర్చుందంట. సో దాన్ని చూస్తే కనుక అది దేనికి, దేనితో సమానం, దేనికి పనికిరానిది అంటే దానికి ఎటువంటి శ- వినికిడి శక్తి లేదు, లోపం లేనిది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మనకు అవకాశాన్ని ఇస్తున్నారు. వారి మాటలు వీరి మాటలు పట్టించుకుని ఆత్మీయ జీవితంలో కృంగిపోయినట్లయితే కనుక, వెనకకు తిరిగినట్లయితే కనుక నువ్వు నీ జీవితంలో ఎటువంటి విజయాన్ని పొందగలవు.